Greater Hyderabad Gig Unity Drivers Union నంబర్లందరికీ నమస్తే అన్న. ఇప్పుడు మన ఆఫీస్ దగ్గర ఆ గవర్నమెంట్ నుంచి ఆఫీసర్స్ వచ్చారన్న ఈ శ్రమ్ కార్డులు చేయడానికి. మన ఆఫీస్లోనే కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఆ కార్డులు దేని గురించి అనేది లోపల ఒకసారి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సార్ మాటలలోనే విని దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి చేయించుకోండి అన్న. ఆ కార్డు మనము డబ్బులు ఏం కట్టేది ఉండదు. కార్డు చేయించుకుంటే మన
అందరికీ నమస్కారం అండి. మేము ఆశ్రయ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాము. మాది మేము లేబర్ డిపార్ట్మెంట్తో కలిసి పనిచేస్తాము. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ శ్రమ్ కార్డ్స్ అనేది అందించడం. ఈ శ్రమ్ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి, వాళ్ళు ఎవరెవరు అర్హులు అనేది ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను. ఎవరెవరు అర్హులు అంటే మనకు అసంఘటిత కార్మికులు. అసంఘటిత కార్మికులు అంటే ఈఎస్ఐ పిఎఫ్ లేకుండా ఏ రంగంలోనైనా పనిచేసేవారు ఎవరైనా దీనికి అర్హులుగా ఉంటారు. వాళ్ళందరూ దీన్ని ఈ కార్డును పొందవచ్చు. ఈ కార్డును పొందడానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు వాళ్ళుగా ఉండాలి. అదేవిధంగా ఆధార్కు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇవి రెండు లింక్ ఉండడం వల్ల మేము ఆ కార్డును మేము మీకు అందించగలుగుతాము. ఈ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ కార్డు ఉన్న వ్యక్తి బీదవాడు లేని వ్యక్తి అని ఐడెంటిఫికేషన్ అన్నమాట. ఈ ఐడెంటిఫికేషన్ అవ్వడం వల్ల రాబోయే రోజులల్లో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించే కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి వీళ్ళందరూ అర్హులుగా ఉంటారు. ఎగ్జాంపుల్ ఎలా అంటే మనం ఇంతకు ముందు వచ్చేసి ration card, white ration card ఉన్న ప్రతి వ్యక్తి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు కొన్ని పథకాలకు అర్హులు. అదే విధంగా ఈ మన అసంఘటిత కార్మికులలో ఈ శ్రమ్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి గవర్నమెంట్ నుంచి రాబోయే రోజులలో కొత్త పథకాలు వస్తే ఆ కొత్త పథకాలకు అర్హులవుతారు అని దీని ఉద్దేశం. అదే విధంగా ఈ కార్డు ఉన్న వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అని రెండు లక్షల బీమా ఉంటది. ఆ బీమాకు వీళ్ళు అర్హులవుతారు. ఈ బీమాను పొందుకోవాలంటే ఈ కార్డు ఉన్న వ్యక్తి మన బ్యాంకుకి వెళ్ళిపోయి బ్యాంక్లో గవర్నమెంట్ బ్యాంకులలో వీళ్లకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన మాకు కావాలి అని చెప్పేసి సభ్యత్వ పథకం పైన సంతకం పెట్టారనుకోండి, మీకు ప్రతి సంవత్సరం మీ అకౌంట్ నుంచి ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ డబ్బులు కట్ అవుతాయి. ఈ ట్వంటీ ట్వంటీ రూపీస్ డబ్బులు కట్ అవడం వల్ల ఆ ఏ సంవత్సరంలో అయితే ఆ ట్వంటీ రూపీస్ డబ్బులు కట్ అవుతాయో ఆ సంవత్సరంలో మీకు అనుకోకుండా పని చేస్తున్న క్రమంలో యాక్సిడెంటల్ గా మరణిస్తున్నట్టయితే రెండు లక్షల రూపాయలు మీరు పొందుకుంటారు గవర్నమెంట్ నుంచి. అలా కాకుండా కాలో చేతో ఇరిగింది అనుకుంటే, ప్రమాదం జరిగింది, అంగవైకల్యం జరిగింది అనుకుంటే మీకు లక్ష రూపాయల వరకు బీమా వచ్చే సదుపాయం ఉన్నది. అలా ఈ ఇది ఫస్ట్ స్టార్టింగ్ బీమా అనుకోండి ఈ ఈ శ్రమ్ కార్డు వల్ల. అదే విధంగా రాబోయే రోజులలో మన కొత్త పథకాలు పెడితే వాటన్నిటికి కూడా మీరు అర్హులు అవుతారు. అందుకోసమని మన యూనియన్ లో మేము ఈ రోజు త్రీ డేస్ పాటు ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఇది వచ్చి మీరు సద్వినియోగం చేసుకోగలరు, మీకు తెలిసిన చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పగలరు అని మా యొక్క మనవి. Thank you.